ఈరోజు కథ unta nee jathaga Part twenty three. రచించిన వారు రమ్య గారు. ఇక కథలోకి వెళితే, తగిలిన గాయాలు భరించలేని నొప్పిని కలిగిస్తుంటే సిస్టర్ని అడిగి పెయిన్ కిల్లర్ ఇప్పించుకొని, ఆరోన్కి నా గురించి తెలియదా, లేక తెలిసే నాతో తనకింకా ఎటువంటి ఉపయోగం ఉండదని రాలేదా, లేక మూవీ షూటింగ్తో బిజీగా ఉందా ఆలోచిస్తుంటే కళ్ళు మూతలు పడటంతో మత్తులో గొణుగుతుంది. సిటీ అవుట్స్కట్స్లో గుర్తు తెలియని యువతి మృతదేహం. చనిపోవడానికి ముందు ఆమె మీద క్రూరంగా బలాత్కారం జరిగిందని నిర్ధారించిన గవర్నమెంట్ డాక్టర్స్ ఆమె ఎవరో తెలుసుకోవడానికి ఎటువంటి ఆధారం లేకపోవడంతో అన్ఐడెంటిఫైడ్ బాడీగా గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురీలో శవాన్ని భద్రపరిచిన పోలీసులు ఆ యువతి ఎవరో గుర్తించి డెడ్ బాడీని క్లెయిమ్ చేసుకోవాలని కోరుతున్న ప్రభుత్వ యంత్రాంగం. అదే పనిగా వస్తున్న న్యూస్ని చూస్తూ ఆల్కహాల్ సిప్ చేస్తున్నాడు ఈఏ. నా గురించి నువ్వు తెలుసుకున్న నిజం నీతోనే అంతమైపోవాలి ఆరోన్. అది నీ నోటి నుండి బయటికి రాకుండా శాశ్వతంగా నీ కళ్ళు మూయించాల్సి వచ్చింది. నీ ఆత్మకి శాంతి కలగాలని ఆ జీసస్ని రాముణ్ణి కలిపి కోరుకుంటున్నాను. కానీ నువ్విచ్చిన సుఖం మాత్రం అన్డిఫైన్ బేబీ. బలవంతం చేస్తేనే ఇంత నచ్చితే నువ్వు కోఆపరేట్ చేసుంటే వికృతంగా నవ్వుతూ గ్లాస్ని నోటి దగ్గరికి తెచ్చుకుంటాడు ఈఏ. సూర్య, హైదరాబాద్కి ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాం? అద్దంలోకి చూసుకుంటూ అడుగుతుంది సావేరి. ఈవినింగ్ ఆమె వెనక నిలబడుతూ చెప్తాడు. మళ్ళీ రీచ్ అయ్యేసరికి నైట్ అయిపోతుంది కదా, నైట్ అంటే భయమా? సావేరి భుజం మీద కిస్ చేస్తూ అడుగుతాడు. మామూలుగానే నాకు కొంచెం భయం తక్కువ, పక్కన మీరున్నప్పుడు అస్సలు దేనికి భయపడను. చిన్న స్మైల్తో సావేరి మొహం ముందు రైట్ హ్యాండ్ పిడికిలు మూసేసి పెడతాడు రణధీర్. ఆ పిడికిలికి ముద్దునద్ది ఏం దాచారు ఈ ఐరన్ ఫీస్ట్లో ఆరగా అడుగుతుంది. తెరచిన పిడికిల నుండి ఒకేలాంటి గోల్డ్ అండ్ ప్లాటినం మిక్స్ చేసిన చైన్స్ బయటికి రావడంతో డాలర్స్కున్న ఎస్ సింబల్స్ని పట్టుకుంటుంది సావేరి. డాలర్స్కి మ్యాగ్నెట్స్ ఉండడంతో దగ్గరగా ఉండటం వల్ల రెండెసులు ఒకదాన్ని ఒకటి గట్టిగా అతుక్కొని ఉంటాయి. మనకోసమేనా? అద్దంలో నుండి రణధీర్ని చూస్తూ చిరునవ్వుతో అడుగుతుంది. అవును. వాటిలో ఒక చైన్ తీసి సావేరి మెల్లో వేస్తూ, ఇలా తాళి ఎప్పుడు కడతాను, ఈ మొండిదెయ్యం ఎప్పుడు ఇలా సిగ్గుతో తలవాల్చుకొని పీటల మీద కూర్చుంటుందో అలకగా అడుగుతాడు. ఇంకో నలభై రెండు రోజులు టైం ఉంది సూర్య. ఒంటరిగా మిగిలిన చైన్ రణధీర్కి వేయడానికి వెనక్కి తిరుగుతూ చెప్తుంది సావేరి. సావేరికి వీలుగా ఉండటానికి రణధీర్ తల వంచుతుంటే అతని మెడలో చైన్ వేసి పెదవులకి ముద్దుని అద్దుతుంది. ఇద్దరి మనసులతో పాటు ఇద్దరి డాలర్స్ కూడా దగ్గరగా ఉండటంతో ఒకదాన్ని ఒకటి గట్టిగా హగ్ చేసుకుంటాయి. I love you సూర్య నుదుటిని ముద్దాడుతూ చెప్తుంది సావేరి. Love you lots. మీకేదన్నా వర్క్ ఉంటే చూసుకోండి, నేను మన లగేజ్ ప్యాక్ చేసి పప్పి కోసం నేమ్ ఆలోచిస్తూ టైంపాస్ చేస్తాను. నాయక్తో ఓ అరగంట మాట్లాడేసి వస్తాను.
Enjoy your loneliness. Cottage నుండి బయటికి నడుస్తాడు రణధీర్. డోర్ లాక్ చేసుకుని, నాకు చెప్పకుండా ఏం దాస్తున్నారు సూర్య మీరు? ఏదో జరుగుతుంది, కానీ ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఏది జరిగినా మనిద్దరి మధ్య దూరం మాత్రం రాకుంటే చాలు. మీరు లేని నన్ను ఊహించుకోవాలన్న ఆలోచన కూడా నాకు వణుకు తెప్పిస్తుంది. ఏదో తెలియని సెన్స్ సావేరిని గత రెండు రోజులుగా హెచ్చరిస్తుంటే పడుతున్న కలవరాన్ని రణధీర్కి తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతుంది. అన్ని థింగ్స్ ప్యాక్ చేసేశాక మేఘాలయ లోకల్ మ్యాగజైన్ తీసుకొని ఏవేవో ఆలోచిస్తూ పేపర్స్ తిరిగేస్తుంటుంది. రానాబాబు తన రూమ్కి వచ్చిన రణధీర్ని చూస్తూ ఆప్యాయంగా పిలుస్తాడు నాయక్. మాట్లాడాలి బాబాయ్, ఫ్రీనే కదా నువ్వు? సోఫాలో కూర్చుంటూ అడుగుతాడు. నీకు నా దగ్గర పర్మిషన్ ఏంటి బాబు? అన్నోన్ గురించి బాబాయ్. మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా? వంద శాతం నిజమే. అతనే మనకి తనెవరో తెలియాలని లీక్ చేశాడు. అసలెలా జరిగింది ఇది? నాకు తెలియకుండా, సావేరికి తెలియకుండా వాడెలా మా లైఫ్లో ఉన్నాడు? చిన్న నవ్వు నవ్వుతాడు నాయక్. నేను వాణ్ణి పర్సనల్గా కలవాలి బాబాయ్, మాట్లాడాలి కూడా. హైదరాబాద్ వెళ్తే అది ఈజీ, అతనే కలిసేదానికి దారి చూపిస్తాడు కూడా. వాడికి నా గురించి, మహాల్ గురించి, అలాగే సావేరి గురించి ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది? చిరుత కన్నా షార్ప్ అన్నా కదా. అతని తెలివి, ఆలోచించే విధానం, ఆ ఆలోచనని అమలు చేసే విధానం అన్నీ కూడా అంతే షార్ప్గా ఉన్నాయి. వాడి ప్రొఫెషన్కి, వాడి బిహేవియర్కి ఎక్కడన్నా మ్యాచ్ అవుతుందా? విసుగ్గా వినబడుతుంది రణధీర్ వాయిస్. క్రిమినల్స్లా ఆలోచించగలిగితేనే సక్సెస్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అవ్వగలడు బాబు. ఇంత కన్నింగ్ మైండ్ సెట్ ఉన్నాడు, ఎలా ట్రైనీ ఏసీపీ అయ్యాడు? I hate him. అతను కూడా మిమ్మల్ని హేట్ చేస్తున్నాడు. సావేరిని ప్రేమిస్తున్నాడు. వాడు సావేరి జోలికి వస్తే మాత్రం ఏం చేస్తానో నాకే తెలియదు. నువ్వు వద్దన్న అతను సావేరిని వదలడు. ఆమె కోసం మీ ఇద్దరు తలపడితే చూడాలని ఉంది నాకు. బాబాయ్, నువ్వు ఆ ఇడియట్ని సపోర్ట్ చేస్తున్నావా? రెండు కొదమసింహాలు కొట్లాడుకుంటుంటే ఆ మజానే వేరు. నీకు వాడిని పొగడటం పనైపోయింది. కమిషనర్ని లైన్లోకి తీసుకొని వాడి కరెక్ట్ అడ్రస్ ఏంటో కనుక్కొని నాకు మెసేజ్ చేయి, నేను వెళ్తున్నాను. రానా సోఫా నుండి పైకి లేస్తూ నాయక్ పిలుపుకి ఆగి ఏంటన్నట్టు చూస్తాడు రణధీర్. అన్నోన్ ఫోటో అంటూ తన మొబైల్ ముందుకు పెడతాడు నాయక్. వీడి కళ్ళు చూసినప్పుడే డౌట్ వచ్చింది నాకు. మొత్తమంతా అలానే ప్రింటున్నాడు. మళ్ళీ ఇంకో నవ్వు నవ్వుతాడు నాయక్. బాబాయ్, నువ్వలా ఊరికనే స్మైల్ ఇవ్వకు, నాకు కోపం నవ్వు రెండూ వస్తున్నాయి. నవ్వనులే కాని సావేరి గురించి ఇన్ఫర్మేషన్ అమ్మాయికి చెప్పే ఉద్దేశం ఉందా లేదా నీకు? ఇప్పుడైతే లేదు బాబాయ్. I think కొద్ది రోజుల్లో తనకే తెలుస్తుంది. అమ్మగారు, కాళీగారు సావేరి గురించి ఈ వారంలో చాలా వరకు తెలుసుకున్నారు.
చాలా వరకంటే నొసలు ముడిపడతాయి రణధీర్కి. అసలు విషయం తెలియదు కానీ ఇంటి అడ్రస్ వరకు. సావేరి నీతో మేఘాలయ వెళ్ళిందని తెలిసి ఇంటిని స్పై చేస్తున్నారు. బామ్మనేమన్నా ఇబ్బంది పెట్టారా? లేదు రానా, దూరం నుండే గమనిస్తున్నారు. వాళ్ళ టార్గెట్ బామ్మ కాదు, సావేరి. దూరంలోనే ఆగిపోతే వాళ్ళు సేఫ్, లేదంటే కంప్లీట్ చేయడం ఇష్టం లేక అపూర్వని వాడు హ్యాండిల్ చేసిన విధానం నాకు డైజెస్ట్ అవ్వట్లేదు. అమ్మాయితో అంత రూడ్గా ఎలా? అందులోనూ తను పబ్లిక్ ఫిగర్. సావేరిని ఆమె అన్నమాటే ఆ రూడ్నెస్కి కారణం. నువ్వు అమ్మాయి కదని ఆలోచించవు, తను అమ్మాయి అయితే ఏంటి అని ఆలోచించాడు. మొత్తానికిద్దరూ కలిసి అపూర్వని క్లోజ్ చేసేశారు. కానీ తనిప్పుడు హాస్పిటల్లో ఉంది. తన గురించి నాకు అవసరం లేదు, కానీ గమనిస్తుండమని చెప్పు, నేను వెళ్తున్నా అంటూ ఆ రూమ్ నుండి తన కాటేజ్కి వెళ్ళిపోతాడు రణధీర్. డోర్ నాక్ సౌండ్కి ఓపెన్ చేస్తుంది సావేరి. లేట్ చేశానా? లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేస్తూ చిరునవ్వుతో అడుగుతాడు. లేదు. సావేరి చేతిలో ఉన్న మ్యాగజైన్ తీసుకుని ఏం చూస్తున్నావంటూ బుక్లోకి చూస్తాడు. ఏవో విల్లాస్ మోడల్స్, ఇంటీరియర్ బాగుంటే చూస్తూ టైంపాస్ చేస్తున్నా. హో, ఏ మోడల్ బాగుందో చెప్పు, మనము బిల్ చేయిద్దాం. సావేరిని తీసుకుని సోఫాలో కూర్చుంటూ అడుగుతాడు. అన్నిట్లోకి ఓ మోడల్ చూపించి, ఇది బాగుంది సూర్య, చాలా open place, decent interior, inside swimming pool, ఆ విల్లాకి వాడిన కలర్స్ కూడా చాలా బాగున్నాయి కళ్ళు పెద్ద చేసుకుని చెప్తుంది సావేరి. అంతగా నచ్చిందా? ఆ కళ్ళల్లో మెరుపులను చూస్తూ అడుగుతాడు రణధీర్. చాలా నచ్చింది. హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఇలాంటి విల్లా ప్లాన్ చేయండి. లోన్లీగా టైం స్పెండ్ చేయాలనుకున్నప్పుడు మనిద్దరం అక్కడికి వెళ్ళొచ్చు. చిరునవ్వుతో ఆ విల్లా గురించిన డీటెయిల్స్ చూస్తాడు రాణా. దాని లోపల రూమ్స్, విల్లా కోసం వాడిన అన్ని ఐటమ్స్, మెటీరియల్ ఎక్కడి నుండి ఇంపోర్ట్ చేసింది, ఇంకా అది ఎన్ని స్క్వేర్ ఫీట్స్లో బిల్డ్ అయ్యింది, లాస్ట్లో దాని ప్రైస్, ఇంకా బిల్డర్స్ అడ్రస్ ఉంటాయి. మీకు నచ్చలేదా? రణధీర్ ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండటంతో అడుగుతుంది. చాలా బాగుంది సావి, ప్లాన్ చేద్దాంలే, అప్సెట్ అవ్వకు అంటూ చెప్పి ఆ విల్లా గురించి డీటెయిల్స్ నాయక్కి సెండ్ చేసి కొనమని ఆర్డర్ పాస్ చేసి ఏం తెలియనట్టు సావేరి ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాడు. ఇక్కడ దాని కాస్ట్ ఇరవై ఐదు కోట్లు కదా, హైదరాబాద్లో మనం కన్స్ట్రక్ట్ చేపిస్తే ఎంతవుతుంది? అతని తలనిమురుతూ ప్రశ్నిస్తుంది. నేను కంప్యూటర్ ఇంజనీర్ని, సివిల్ ఇంజనీర్ని కాను. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా కరెక్ట్గా ఎంతో చెప్పమన్నానా? జస్ట్ అప్రాక్స్ ఎంతని. మనకి ల్యాండ్ ఉంది కాబట్టి పది నుంచి పదిహేను కోట్లు అవుతుందనుకుంటా. అమ్మో అంతా నచ్చిందన్నావు, మళ్ళీ అంతనా అంటూ కప్పలా నోరు తెరిచావు. మన మ్యారేజ్కి గిఫ్ట్గా అలాంటి విల్లా ఇవ్వనా? నాకేమొద్దు, మీరు కట్టే తాళి చాలు, ఇప్పుడే వస్తాను ఉండండి అంటూ రూమ్ నుండి బయటకు వెళ్తుంది సావేరి. సావేరికి అనుమానం రాకుండా ఫాలో చేస్తూ వెనకనే సెక్యూరిటీ. నాయక్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పు బాబాయ్ అంటాడు రణధీర్. ఆ విల్లా నిన్ననే ఎవరు ఎంగేజ్ చేశారంట బాబు, బిల్డర్తో మాట్లాడాను, డబల్ పేమెంట్ చేస్తానని చెప్పు. అండ్ కొనడానికి వచ్చిన పార్టీకి కూడా వేరే ఆప్షన్ చూపించు. అది నాకు కావాలి, అర్థమవుతుందా? ఇంత గట్టిగా చెప్పాక అవ్వకుండా ఉంటుందా? విల్లా నీ సొంతం అయిపోతుందిలే. నా సొంతం కాదు, సావేరి సొంతం. తన పేరు మీదే రిజిస్ట్రేషన్, కానీ తనకి తెలియకూడదు. రెండు గంటల్లో రిజిస్ట్రేషన్ పేపర్స్ తీసుకొని లోకల్ రిజిస్టర్నే మీ ముందుంటాడు. ఏం చెప్పి మేనేజ్ చేసుకుంటావో చేసుకో. నవ్వుతూ కాల్ కట్ చేస్తాడు నాయక్. బయటకు వెళ్ళిన సావేరి గురించి వెయిట్ చేస్తూ ఆలోచిస్తుంటాడు రణధీర్. సూర్య, డోర్ ఓపెన్ చేయండి. డోర్కి అటు పక్క నుండి ఆరుస్తుంది సావేరి. స్పీడ్గా డోర్ ఓపెన్ చేసి నవ్వుతూ సావేరి చేతిలో ఉన్నదాన్ని అందుకుంటాడు. ఉఫ్, అలసిపోయాను తెలుసా, నుదుటికి పట్టిన చెమట్లు తుడుచుకుంటూ ఆయాసంగా అంటుంది. ఇన్ని రోజెస్ ఏంటి సావి? రెడ్ రోజెస్ రౌండ్ బొకేలా మారుంటే వాటి మధ్యలో వైట్ రోజెస్ I love యూగా నిలుచుంటాయి. మొత్తం రెండు వందల ఇరవై ఐదు రోజెస్ మీకోసమే ఆర్డర్ చేశాను. నా ఎదురుగా ఆరు అడుగుల గోల్డెన్ రోజ్ ఉంది, నాకదే చాలు. ప్లీజ్ తీసుకోండి, చాలా నచ్చింది ఆ బొకే, అందుకే ఆర్డర్ చేశాను. పప్పీ ఫేస్ పెట్టుకుని చెప్తుంది సావేరి. తీసుకున్నానుగా స్వీటీ. బొకే నుండి బడ్లా ఉన్న రోజ్ తీసి ప్రేమగా సావేరి చేతికిస్తూ I love యూరా అంటాడు. బ్లష్ అవుతూ దాన్ని అందుకొని సైడ్ నుండి రణధీర్ని హగ్ చేసుకుంటుంది. ఒక చేత్తో సావేరి నడుము చుట్టుకొని ఇంకో చేత్తో బొకే పట్టుకొని కాసేపు అలానే ఉండిపోతాడు రణధీర్. సావి, నీదో సైన్ కావాలి. ఒకటి కాకుంటే నాలుగు పెడతాను, కానీ జాబ్కి లాక్ చేసినట్టు పెళ్ళికి లాక్ చేస్తున్నారా? కాదులేవే, వేరే పర్పస్ మీద. ఓకే, ఏ పర్పస్ అయినా నాకేం పర్లేదు. డీప్గా సావేరి చీక్కి కిస్సిస్తాడు రణధీర్. నాయక్ చెప్పినట్టే రెండు గంటల్లో రిజిస్టర్ రావడం, విల్లాని సావేరి పేరు మీద రిజిస్టర్ చేసిన పేపర్స్ ఆమె ముందు పెట్టడం, ఎందుకు ఏమిటి అని అడగకుండా మ్యాటర్ ఏంటో చూడకుండా రణధీర్ మీద నమ్మకంతో సావేరి సైన్ చేసేయడం, అనుకున్న పేమెంట్స్ ఎవరికి వాళ్ళుగా డిస్పాచ్ అవ్వడం, లంచ్ పూర్తి చేసుకుని కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ఏడుకి షిల్లాంగ్ నుండి పర్సనల్ జెట్లో హైదరాబాద్కి స్టార్ట్ అవ్వడం త్వర త్వరగా జరిగిపోతాయి. రణధీర్ హైదరాబాద్ వెళ్తున్నాడని తెలిసి ఆ రోజు మార్నింగ్నే మేఘాలయ నుండి టేకాఫ్ తీసుకుంటాడు అన్నోన్. హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేసరికి టైం ఒంటి గంట అవుతుంది. రిసీవ్ చేసుకోవడానికి అభిరామ్, గిరీష్ ఇద్దరూ వేరువేరుగా రావడంతో ఒక కార్ రణధీర్ తీసుకొని గిరీష్ అభిలని వెళ్ళిపోమ్మని చెప్పి సావేరిని తీసుకుని ఆమె ఇంటి వైపుగా కారుని పరుగులు పెట్టిస్తాడు. సావేరి కోసమే మాటు వేసున్న కాళేశ్వరి గారు పెట్టిన మనుషులు ఆమెతో పాటుగా ఇంట్లోకి నడుస్తున్న రణధీర్ ఎవరో తెలియక తికమక పడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ బొడ్లో దోపుకున్న కత్తెలను బయటకు తీసి ఇంటి వెనుక వైపు చీకట్లో అతని కోసం చూస్తూ నక్కుతారు.